600 మంది, ఇక్కడ 200 మంది, అక్కడ 600 మంది ఉన్నారు. కొల్లూరు పైన 600 మంది, 600 మందికి ఎన్ని రోజులు ఉంటే ఎన్ని రోజులు నేనే ఇస్తానని చెప్పి భోజనము టిఫిన్ మొత్తం అండి. భోజనం అంటే మొక్కుబడిగా కాదండి, పెళ్లి భోజనంలో పెట్టాలనుకున్నా పెడతారు.
ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో
మళ్ళీ వరిగడ్డి ఇచ్చి మిక్సీ కప్పు ఇచ్చాము.
సార్ ఆదేశాలు అట్లా ఉన్నాయండి. పెళ్లి భోజనంలో పెట్టాలా అన్నారు.
మాకు ఈయన ఆదేశం మాకు శిరస వహించి చేస్తున్నాం. పెళ్లి భోజనం లాగండి.
అంతేనండి, ఎమ్మెల్యే గారు ఏం చెప్తే అదేనండి.
మీరు రావాలండి, వచ్చి కనుక్కోండి.
ఇంకోళ్ళు వన్ బై వన్ వస్తారు మనం. చిన్నారా చిన్న ఒకటో తక్కువ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తారు. One by one. ఏ బుజ్జి రా, నువ్వు కూడా రా. పట్టుకోండి, ఆగండి ఆగండి, ఆగండి. తర్వాత ఒకటి అడుగుతున్నారు సార్ వాళ్ళు, డ్వాక్రా ఏదైతే కట్టేది ఉందో ప్రస్తుతానికి ఒక 2-3 నెలలు హోల్డ్ చేయమని ఈ ప్రాంతంలో తోటవల్లూరు మండలం వాళ్ళందరికీ హోల్డ్ చేయమని అడుగుతున్నారు. అంటే గ్రామాల వాళ్ళు అడుగుతున్నారు, వీళ్ళు అడుగుతున్నారు. చేయాలండి, తీసుకున్నాను అమ్మ. మీరు పట్టుకో, మీరు రండి అమ్మ. ఇది ఆపేయండి చాలు, అవి తీసుకెళ్ళిపోండి, లోన్ పెట్టారు. తీసుకెళ్దాం. ఈ జార చెట్టు పెట్టండి, లోన్ పెట్టి. ఆగండి,
మంత్రి గారు వచ్చారన్న, ఒక్క నిమిషం ఉండు.
ఒకడు మాట్లాడండి.
మంత్రి గారు వచ్చారు.
తమలపాకు కూడా ఉంది సార్. మీకు నేను ఎకరానికి ఎంత ఏది ఎంత అయిద్దని మీకు మెసేజ్ పెడతాను చూడండి.
బడి పంపించుకుంటానన్న. బడి సరిగా లేదు. ఊరు అవకాడ కొన్నారు కానీ ఊరికి ముందు కొన్న బడి కొన్నారు, దాత ఇచ్చారు మూడు దాతల బంగారం, అది మాత్రం కట్టల, అది అట్టలే ఉంది. ఒక పూర్వంలో కల్పనా గారు గెలిచినప్పుడు మాకు ఇస్తానన్నారు, అప్పుడు ఒప్పుకోలే, చెప్తే వినండి. ఒప్పుకోపోయేదానికి ఒక ఆయన నీళ్ళు దాత ఇచ్చాడు వెనకాల. బడి కుదరల, పిల్లలు చదువుకుంటానికి వసతి లేదు, బయటికి రావాలన్నా ఏరు నాన్న, అదొక సమస్య, నీ వంతున ఒక సమస్య. ఒక్కొక్కడు బోడు బోడు ఎకరాలు వేసారు నాన్న ఈ సంవత్సరం. అవన్నీ చూసుకుని నీ దయ చేలు రాసి ఒక్కళ్ళ కాడ ఉండు, ఒక్కళ్ళ కాడ రాలేదు అని అంటానికి బాగాదు, అందరికీ కాడ సమస్యలు చూసి వెయ్యాలి. నీ వంతులు మాత్రం వెయ్యాలి నాన్న. మరి ఒకటి కరెంట్ సమస్యలు కాడ, మంచినీళ్ళు కాడ, అన్ని కాడ మాకు కావాలా.
అన్న ఒకసారి
సార్ సార్ మొన్న లాస్ట్ టైము ఫ్లడ్ వచ్చిందండి. అప్పుడు అదే వైఎస్ఆర్ గవర్నమెంట్ అప్పుడు మనం కట్టిన ఇన్సూరెన్స్ ఉందండి. అది క్రాప్ ఇన్సూరెన్స్ కింద 96,000 రూపాయల కాడికి పశువులకు వచ్చినాయండి. మొత్తం ఈ లంక ఏరియా అంతా వచ్చినాయండి. 90.
చాలా కష్టం అండి అసహ్యంగా.
అందుకని అంటే ఇప్పుడు వ్యవసాయం ఉందని అంటున్నారు అక్కడ. వ్యవసాయానికి
ఏదైనా వీళ్ళని అక్కడి నుంచి ఖాళీ చేపించాలండి, లేకపోతే మాకు కూడా కష్టం అవుతుంది, వాళ్ళకి కష్టం అవుతుంది. 24 ఇళ్ళు ఖాళీ చేపి కొల్లూరులో ఇవ్వాలి, కొల్లూరు కానీ బతికిస్తారు.
మీరు ఎటు వస్తారు వచ్చేస్తారా? చూద్దాం ఇక్కడ అతి త్వరలోనే స్టార్ట్ అవుద్ది బ్రిడ్జి, టైం కూడా కాదు, అతి త్వరలో.
వాళ్ళు లేడీస్ కూడా వెళ్తారు.
కృష్ణానదికి వచ్చిన వరద కానీ, బుడమేరు నుంచి వరద వల్ల కానీ ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలో చాలా పెద్ద ఎత్తున నష్టపోయినాయి. అటు విజయవాడ పట్టణం మునక గురితే, ఇటు ఎప్పుడు గతంలో ఎప్పుడు రానంత వరద కృష్ణానది ప్రకాశం బ్యారేజ్ నుంచి 11,50,000 దగ్గర దగ్గర మరి వరద నీటిని సముద్రంలో వదిలే భాగంలో మరి ఇటు తోట్లవల్లూరు, అలాగే పామర్ నియోజకవర్గం తోట్లవల్లూరులో కానీ మధ్యలో ఉన్నటువంటి పాముల లంక, అలాగే తోడేళ్ళ దెబ్బ, ఇలా అనేక లంకలు దాదాపు 7-8 లంకల గ్రామాలు, అలాగే అవనిగడ్డ ప్రాంతంలో అనేక లంక గ్రామాలు కూడా వరదకి ముప్పుకి బారిన పడి వాళ్ళందరినీ కూడా పునరావాస కేంద్రాన్ని ఏర్పాటు చేసి క్యాంపులోకి తీసుకొచ్చి గత 5 రోజులుగా వాళ్ళని కంటికి రెప్పలాగా అటు అధికారులు కానీ, స్థానిక శాసనసభ్యులు వాళ్ళ కుమార్ రాజా గారు కానీ వాళ్ళని అన్ని వాళ్ళకి కావాల్సినటువంటి వసతులు అన్నీ కూడా కల్పిస్తూ ఉన్నారు. మరి ఉదయం టిఫిన్ కానీ, భోజనం కానీ, మధ్యాహ్నం రాత్రి భోజనం కానీ, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి బట్టలు, ఎందుకంటే కట్టు బట్టలతో వచ్చారు, వాళ్ళకి కావాల్సినటువంటి బట్టలు, అవన్నీ కూడా దుప్పట్లు అన్నీ కూడా ఇచ్చి వాళ్ళకి అండగా నిలబడుతున్నారు. ఎందుకంటే ఇక్కడ పెద్ద ఎత్తున రైతులు కూడా నష్టపోయారు. ముఖ్యంగా వరి పంట రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వరి పంటతో పాటు ఇక్కడ లంక గ్రామాల్లో తోట్లవల్లూరులో పసుపు, కంద, అరటి, మరి తమలపాకు ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున కమర్షియల్ క్రాప్స్ వేసుకుంటారు. అవన్నీ కూడా వాణిజ్య పంటలన్నీ కూడా ఈ వర్షానికి నష్టపోతున్నారు. ఎందుకంటే ఖర్చు పెట్టారు. ఇవాళ పసుపు నాటాలంటే దాదాపు 2 లక్షల రూపాయలు అవుతుంది. విత్తనం కానీ దాని మెయింటెనెన్స్ కానీ ఏదైనా కానీ దాదాపు 2 లక్షలు వాళ్ళు ఖర్చు పెట్టుకుని ఉన్నారు. అలాగే కంద దగ్గర దగ్గర 3 లక్షలు అవుతుంది అంటున్నారు. విత్తనం కానీ దానికి అయినటువంటి ఖర్చులు ఏదైనా కానీ దాదాపు 3 లక్షలు. తమలపాకు కూడా ఇంకా పెద్ద ఎత్తున పెద్ద లక్షల్లోనే ఉంటుందని చెప్పి పెట్టుబడులు పెట్టేసి ఉన్నారు. ఇవన్నీ కూడా పోయినాయి. ఎక్కువ కౌలు రైతులు కూడా ఇక్కడ ఉన్నారు. మా పరిస్థితి ఏంటని చెప్పి వాళ్ళందరూ కూడా దిగాలు చెందుతూ ఉన్నారు. అయితే ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారి చొరవతో వ్యవసాయ శాఖ మాత్యులు కూడా, కేంద్ర వ్యవసాయ శాఖ మాత్యులు కూడా రావడం జరిగింది. వారు కూడా మరి జరిగినటువంటి నష్టాన్ని అంచనా వేయటం జరుగుతుంది. ఎవరు కూడా అధైర్యపడద్దని చెప్తా ఉన్నాం. దానికి కావాల్సినటువంటి ఎంత పంట నష్టం జరిగింది, ఎన్ని ఇళ్ళు నష్టపోయడం జరిగింది, ఎన్ని పశువులు నష్టం జరిగింది, టోటల్ అంతా కూడా అంచనా వేస్తారు. ప్రతి ఒక్కరికి కూడా నష్టపరిహారం ఇప్పించే బాధ్యత ఇవాళ ప్రభుత్వం అన్ని రకాలుగా కూడా తీసుకుంటుందని చెప్పి ఎవరు కూడా అధైర్యపడద్దని చెప్తా ఉన్నాం. అట్లాగే ఇక్కడ పాముల లంకకి ఎప్పటి నుంచో కాజ్వే నిర్మాణానికి మరి అనేక ప్రయత్నాలు జరుగుతూ ఉన్నా అది అడుగు ముందుకు పడతలేదు. ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉదయం టెలికాన్ఫరెన్స్లో కూడా అది